నమస్కారం అండి అందరికీ. బ్రేక్ఫాస్ట్ అయిందా? కలిసి మీకేమైనా ఉన్నాయా మాట్లాడాల్సింది? సెషన్ 20వ తారీఖుతో మనకి కంప్లీట్ అవ్వడం జరిగింది. దానిలో ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది జమిలీ ఎన్నికలకి సంబంధించి బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. Because దాని మీద జేపీసీ కాన్స్టిట్యూట్ చేశారు. జేపీసీలో రాజ్యసభ సభ్యులు, లోక్సభ సభ్యులు ఉంటారు. అండ్ వీళ్ళందరూ కూడా ప్రతి పార్టీ నాయకులతోటి అందరితోటి మాట్లాడి వారి యొక్క అభిప్రాయ సేకరణ చేసి ఆ తర్వాత దాన్ని పార్టీకి, అదే ప్రభుత్వానికి అందించిన తర్వాత దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అన్ని కూడా రూపకల్పన చేయడం జరుగుతుంది. సో ఆ ప్రక్రియ అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ మొన్న అనౌన్స్ చేశారు. ఒక ఇంచుమించుగా ఒక 30 మందితోటి జేపీసీ వేయటం జరిగింది. అదేవిధంగా మొన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద భారతీయ జనతా పార్టీ అగౌరవపరిచింది అనేటువంటి ఒక అంశాన్ని తీసుకుని పార్లమెంట్లో ఏ రకమైనటువంటి బిజినెస్ కూడా కానివ్వకుండా ప్రతిపక్షం అడ్డుపడటం జరిగింది. ఇవాళ మీ అందరికీ కూడా మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేటువంటి విషయం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమితంగా గౌరవించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అనేక సందర్భాల్లో నరేంద్ర మోడీ గారు కూడా చెప్పారు, నేను ఈ స్థాయికి ఎదగలిగాను అని అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి రిజర్వేషన్ల వల్లనే నేను ఇవాళ ఈ స్థాయికి ఎదగలిగానని చెప్పి వారు కూడా స్వయంగా చెప్పడం జరిగింది. ఎన్నికల సందర్భంలో ఒక దుష్ప్రచారం చేశారు భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని ఎత్తివేస్తారు అనేటువంటి అంశాన్ని చాలా గట్టిగా ప్రచారం చేయడం జరిగింది. వాళ్ళు మనం చూసినట్లయితే రాజ్యాంగాన్ని మార్చే అధికారం ఏ ఒక్క పార్టీకో ఒక్క వ్యక్తికో లేదు. పార్లమెంట్లో అందరూ ఒప్పుకున్న తర్వాతే ఏదైనా అమెండ్మెంట్స్ చేయాలన్నా ఏదైనా కానీ మనం చేసుకోవచ్చు. నిజంగా చూడాలంటే రాజ్యాంగానికి 106 అమెండ్మెంట్స్ జరిగాయి, అంటే మార్పులు చేర్పులు జరిగాయి. చాలా వరకు కూడా యూపీఏ ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే అనేక సందర్భాలు దగ్గర దగ్గర 90 పైచిలుకు సార్లు వారు అధికారంలో ఉన్నప్పుడే రాజ్యాంగానికి మార్పులు చేయడం జరిగింది. వారు చేసినటువంటి మార్పులు కనుక మనం చూసినట్లయితే ఎమర్జెన్సీని ప్రవేశపెట్టడానికి, లేదా ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని కూల్చడానికి, ఆ రకమైనటువంటి అంశాలు తీసుకుని, అంటే స్వలాభం ఉన్నది అని అనుకుంటేనే రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నన్ని పర్యాయాలు ఏవైతే అమెండ్మెంట్స్ జరిగాయో వాటి మీద కనుక ఒక్కసారి మనం దృష్టి కేంద్రీకరించినట్లయితే బీసీ కమిషన్కి నిన్న మొన్నటి వరకు రాజ్యాంగ హోదా లేదు. కానీ ఇవాళ దానికి కాన్స్టిట్యూషనల్ లీగాలిటీ ఇవాళ ఎన్డీఏ కూటమి కల్పించింది. అదేవిధంగా నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి నారీ శక్తి వందన్ అధినయం అంటే 33% రిజర్వేషన్లు మహిళలకి కల్పిస్తూ ఏదైతే ఉందో అమెండ్మెంట్స్ చేయటం జరిగింది. కనుక భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏవైతే అమెండ్మెంట్స్ చేసిందో అది దేశంలో ఉన్నటువంటి పౌరులకి అదేవిధంగా కొన్ని వర్గాలకి న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటి చేసినటువంటి సవరణలే కానీ ఇంతకు ముందు చేసినట్లు వాళ్ళకి ఉపయోగపడేటువంటి సవరణలు ఎప్పుడు కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేయలేదు. ఇది ప్రజలు ప్రధానంగా గుర్తించవలసినటువంటి విషయం. కనుక ఇవాళ ఎన్డీఏ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చి వేస్తుంది అనేటువంటి తర్కం ఏదైతే వారు తీసుకొస్తున్నారో ఇది సంపూర్ణంగా నిరాధారమైంది. అటువంటి ఆలోచన అసలు ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు, భారతీయ జనతా పార్టీకి అంతకన్నా లేదు అని చెప్పి తెలియజేస్తున్నారు. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అమితంగా గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ అని నేను ఇందాక చెప్పాను. బాబాసాహెబ్ అంబేద్కర్ మా నాయకుడు అని చెప్పి అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పుకున్నారు. కానీ వారికి భారత్ రత్న ఎందుకు ఇవ్వలేదు అని చెప్పి మేము ప్రశ్నించాం. వారే ఈ 75 సంవత్సరాల స్వాతంత్రానంతరం చూసినట్లయితే 75 సంవత్సరాలు 60-65 సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉన్నారు. కానీ వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఎప్పుడు భారత్ రత్న ఇవ్వాలి అన్న ఆలోచన కూడా వారికి రాలేదు. అది వాజ్పేయి గారు హయాంలో వారికి భారత్ రత్న ఇచ్చినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా వారి జీవితంతో ముడిపడినటువంటి 5 ప్రాంతాలు, వారు జన్మించిన ఇల్లు, అదేవిధంగా వారు విద్య అభ్యసించినటువంటి ఇల్లు, వారు మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వారు ఉన్నటువంటి గృహం, అదేవిధంగా వారు నిర్మాణం పొందినటువంటి ఆ ఇల్లు, చివరికి లండన్లో వారు లాయర్గా విద్యను అభ్యసించినటువంటి ఇంటిని కూడా కొనుగోలు చేసి ఈ 5ంటిని కూడా పంచతీర్థాలుగా నామకరణం చేసి వాటిని అభివృద్ధి చేసింది కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమే. అందులోనూ అనేక సందర్భాల్లో నేను ఇందాక చెప్పాను, నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పినటువంటి విషయం, నేను ఈ స్థాయికి వచ్చానంటే వారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ మాధ్యమంగానే నేను వచ్చానని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. వారిలాగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లాగా రాజ్యాంగాన్ని జేబులో పెట్టుకుని ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఆ రకంగా వ్యవహరించలేదు. రాజ్యాంగాన్ని ఎప్పుడు శిరస్సు వంచి రాజ్యాంగానికి నమస్కరించిన తర్వాతే ముందుకు వెళ్ళినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కనుక రాజ్యాంగాన్ని కానీ అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అగౌరవపరచడం అనేది భారతీయ జనతా పార్టీ ఎప్పుడు చేయదు. మరి మీరు చరిత్ర కనుక తిరిగి చూసుకున్నట్లయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఘోరాతి ఘోరంగా అవమానపరిచింది ఎవరు అని కూడా మనం ఇక్కడ ఒక్కసారి స్మరించుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని 2 పర్యాయాలు వారు ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేసినా కూడా వారికి అపోజిషన్ క్యాండిడేట్ ని నిలబెట్టి కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. వారు హిందూ కోడ్ బిల్ ఎప్పుడైతే ప్రవేశపెట్టాలి అని చెప్పి చెప్పారో ముందు నెహ్రూ గారు ఒప్పుకున్నా ఆ తర్వాత దాన్ని ప్రవేశపెట్టకుండా దాటేశారు. ప్రశ్నిస్తే వారు ఒప్పుకోలేదు నెహ్రూ గారు. ఒప్పుకోకపోయినప్పుడు దాన్ని వెంటనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజీనామా ఇచ్చి వారు రిజైన్ చేసేశారు పార్లమెంట్ నుండి. ఆ తర్వాత వచ్చినటువంటి ఎన్నికల్లో నేను చెప్పినటువంటి ఆ 2 ఎన్నికల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ గెలవనివ్వలేదు, వారిని పార్లమెంట్లోకి రానివ్వలేదు. అదేవిధంగా వారు రాజీనామా చేసిన అనంతరం వారు నేను ప్రసంగించి పార్లమెంట్ నుండి బయటకు వెళ్తానంటే కూడా వారికి ప్రసంగించకుండా అడ్డుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక అన్ని విధాలా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానపరిచారు వారు. వారు ఒక రకంగా చెప్పాలంటే మానసికంగా చాలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కుంగిపోయినటువంటి విషయం కూడా మనం ఇక్కడ గమనించాలి. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే వారు విశ్వసించారు, బడుగు బలహీన వర్గాల వారికి అన్ని విధాలా మనం సంక్షేమాన్ని అందించాలి, వారికి కొంచెం అన్ని విధాలా కూడా అండదండగా నిలబడాలి అనేటువంటి ఆలోచన కావచ్చు. అదేవిధంగా మహిళలకి ఇప్పుడు హిందూ కోడ్ బిల్లో వారు కామన్ సివిల్ కోడ్ గురించి మాట్లాడారు, దాన్ని కూడా భారతీయ జనతా పార్టీ గౌరవించి వాళ్ళ యూనిఫామ్ సివిల్ కోడ్ పట్ల దృష్టి కేంద్రీకరించడం జరిగింది. ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల ఉన్నటువంటి గౌరవానికి సూచిక అని చెప్పి, నిదర్శనం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నటువంటి విషయం.
మొన్ననే ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా వైరల్ అయింది. రాహుల్ గాంధీ గారు వచ్చి మహారాజ్ శివాజీ గారికి దండ వేశారు, కానీ పక్కనే ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి బొమ్మకి దండ వేయకుండా, మీడియాలో ఉన్నటువంటి మీరు అందరూ కూడా చూసుంటారని నేను అనుకుంటున్నాను. దాన్ని ఆయన చిత్రం ముందు అట్లా పెట్టేసి ఆయన అవతలకు వెళ్ళినటువంటి వీడియో కూడా బాగా వైరల్ అయింది. కనుక నిజంగా ఎవరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవిస్తున్నారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నటువంటి విషయం. ఆ సందర్భంలో పార్లమెంట్ నడవని ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక గొప్ప పార్లమెంట్ అయితే దాన్ని నడవనివ్వకుండా బాగా అసలు ఎటువంటి బిజినెస్ కూడా జరగకుండా అడ్డుకున్నారు అనేటువంటి విషయం మీరందరూ కూడా ప్రజలందరూ కూడా చూసే ఉంటారు. కనుక ఎప్పుడూ కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని ఉల్లంఘించలేదు. మరి అదేవిధంగా నాకు కూడా ఒక అవకాశం వచ్చింది, పార్లమెంట్లో మాట్లాడేటువంటి అవకాశం వచ్చింది. కాన్స్టిట్యూషన్ మీద మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆర్టికల్ 356 ఏదైతే ఉందో, అంటే ఇది సంపూర్ణంగా అది అసలు మన స్వాతంత్రానికి ముందు మన స్వాతంత్ర సమరయోధులందరూ కూడా ఆర్టికల్ 356 ని గట్టిగా వ్యతిరేకించారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాన్ని రద్దు చేసేటువంటి ఆర్టికల్ ఏదైతే ఉందో అది ఆర్టికల్ 356. కనుక దాన్ని మనం తీసుకురాకూడదు అని చెప్పి భావించినా కూడా ఆ తర్వాత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఎందుకంటే పోస్ట్ ఇండిపెండెన్స్ ఇండియాలో ఇప్పుడిప్పుడే మనకి స్వాతంత్రం లభించింది. ఎక్కడైనా సరే ఏదైనా గొడవలు జరిగినా, కొంచెం యూనిటీ ఇంటెగ్రిటీ దెబ్బతిన్నా, లా అండ్ ఆర్డర్ మనం కొంచెం గాడిలో పడేంత వరకు ఈ ఆర్టికల్ ఉంటుంది అనేటువంటి భావనతోటి 356ని ప్రవేశపెట్టారు. కానీ మనం చూసినట్లయితే 134 సార్లు ప్రజాస్వామికంగా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలు రద్దయితే దగ్గర దగ్గర 100 సార్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే రద్దు చేయబడ్డాయి. దాంట్లో మా తండ్రి గారు అప్పుడు ఎన్నుకోబడినటువంటి సందర్భంలో కూడా మనందరికీ తెలుసు, వారు ఓపెన్ హార్ట్ సర్జరీకి యుఎస్ఏకి వెళ్ళినటువంటి నేపథ్యంలో అప్రజాస్వామ్యంగా వారి ప్రభుత్వాన్ని కూడా రద్దు చేశారు. అయితే ఆంధ్ర ప్రజల యొక్క ప్రేమ అభిమానం ఏ రకంగా వారందరూ కూడా రామారావు గారికి వెన్నంటి ఉండి వారికి ఏ విధంగా వారి గళాన్ని విప్పారు మనం అందరం కూడా చూసాము. ఆ నేపథ్యంలో మళ్ళీ తిరిగి వారిని రీఇన్స్టేట్ చేయవలసినటువంటి ఒక ప్రెషరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏర్పడింది అప్పట్లో ఇందిరాగాంధీ గారు ప్రధానిగా ఉన్నటువంటి సందర్భం. కనుక దాన్ని కూడా ఏ విధంగా అప్రజాస్వామికంగా వాడుకున్నారో మనందరికీ తెలుసు, చరిత్ర దీనికి సాక్షి. కనుక ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం కానీ, రాజ్యాంగాన్ని మార్చాలి అనేటువంటి భావన కానీ ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి లేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పట్ల అమితమైనటువంటి గౌరవం మాకుంది. దీన్ని పక్కదోవ పట్టించడానికి ఇప్పుడు ఏవైతే ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో వారందరూ కూడా ఏదైతే నడుం బిగించి ఉన్నారో వాటిని ప్రజలు ఖచ్చితంగా తిప్పికొడతారని చెప్పి మేము భావిస్తున్నాం.
మీరేం చేస్తున్నారు?
మేము ఉన్నటువంటి కూటమిలో మేము కూడా భాగస్వాములుగా ఉన్నాం. అండ్ ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత మిత్రపక్షంగా మా మీద కూడా ఉన్నది. కనుక ఎప్పటికప్పుడు క్షేత్ర స్థాయిలో ఉన్నటువంటి ఇష్యూస్ మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి మేము తీసుకువెళ్తున్నాం పార్టీ పరంగా.
మీ పాలనలో.
అదేవిధంగా అధికారుల విషయం అంటారా, ఏకతాటిన ఒకేసారి కాదు కదండి, ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఎక్కడ మార్పులు చేర్పులు చేయాలో ప్రభుత్వానికి తెలుసు, ముఖ్యమంత్రి గారికి తెలుసు, వారు ఖచ్చితంగా చేస్తారు కదండి. జమిలీ ఎన్నికలు అనేవి మొదటి నుండి కూడా భారతీయ జనతా పార్టీ చెప్తున్నటువంటి విషయమే, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది. దానికి సంబంధించి ప్రవేశపెట్టాం. మొన్న జమిలీ ఎన్నికలకు సంబంధించినటువంటి బిల్లు లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. దాని మీద జేపీసీ కూడా వేయటం జరిగింది. ఈ జేపీసీ చాలా వైడ్ గా అందరితోటి కన్సల్టేషన్స్ చేస్తుంది. అది రాజకీయ పార్టీలు కావచ్చు, నాయకులు కావచ్చు, లేదా ప్రజలు కూడా వారికి ఉన్నటువంటి అనుమానాలు, భావాలు అన్నీ కూడా వారికి రాయొచ్చు. ఇవన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత మళ్ళీ తిరిగి దాని మీద ఏ విధి విధానాలు ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత విధి విధానాన్ని రూపొందించడం, బిల్లును ప్రవేశపెట్టడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ తిరిగి పార్లమెంట్ లో చర్చ అనేది జరుగుతుంది. దాని మీద ఓటింగ్ అడిగితే ఓటింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఆ ప్రక్రియ అంతా అయిన తర్వాతే జమిలీ బిల్లు వస్తుంది.